ఎండాకాలంలో ఎండకు బయటికి వెళ్ళలేని వాళ్ళకి, వర్షాకాలంలో ఎండ తగలని వాళ్ళకు, A.C. ఉండే వాళ్ళకి వెరీ హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే ఫుడ్ ఫ్రెండ్స్ ఇదైతే junnu. ఇందులో డి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. ఆవు డెలివరీ అయిన ఫస్ట్ డే మిల్క్ లో పుష్కలంగా లభిస్తుంది ఫ్రెండ్స్. ఎముకలు దృఢంగా అవుతాయి. వెరీ హెల్దీ కూడా junnu తీసుకోవడం. Junnu అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Junnu ప్రిపరేషన్లోకి వస్తే హాఫ్ లీటర్ పాలలో హండ్రెడ్ గ్రామ్స్ అయితే junnu పౌడర్, అలాగే ఇలాచీ ప్యాకెట్, ఫైవ్ రూపీస్ మిరియాల ప్యాకెట్ అయితే మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ junnu పౌడర్ కి హాఫ్ లీటర్ పాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే వేయమన్నారు. ప్యాకెట్ పై అలాగే రాసింది ఫ్రెండ్స్. చాలా స్వీట్ గా అయిపోయింది ఫ్రెండ్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తే. నేను మీరు కనుక తయారు చేసుకునేటప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేకపోతే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ గా అయిపోయింది, తినాలనిపించలేదు. ఎందుకంటే మా ఇంట్లో అందరూ స్వీట్ తక్కువగానే తింటారు. బెల్లం బాగా కరిగిన తర్వాత పాలనైతే వడగట్టుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా మధ్యలో అడ్డుగా వస్తుందని నేను ఇలాచీ పౌడర్ కూడా పాలు బెల్లంలో కలిపేసేసి ఇలాచీ పౌడర్ ను కూడా వడగట్టేసాను. ఇంకా ఈ ఇలాచీ పౌడర్ అయితే నేను టీలో వేసేసాను ఫ్రెండ్స్. ఇలా వడగట్టుకున్న తర్వాత డబల్ స్టీమ్ లో మనము ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అందులో స్టాండ్ వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించామంటే మనకు junnu అయితే రెడీ అయిపోతుంది. మిరియాల పౌడర్ వాడడం వల్ల మనకి junnu వాతము వాయి అంటుంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి మనం ఎక్కువ టేస్టీగా ఉందని ఎక్కువ తీసుకున్నప్పుడు కూడా. ఇంకా ఫస్ట్ టైం అయితే ఫిఫ్టీన్ మినిట్స్ కి నేను చెక్ చేశాను, అప్పటికి ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూసాను, అప్పటికైతే పర్ఫెక్ట్ గా ఉడికింది. ఉడికిన తర్వాత దాన్ని అయితే హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద అయితే చల్లార్చాను ఫ్రెండ్స్. చల్లార్చిన దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్ లో త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే ఉంచాను. అప్పుడైతే పర్ఫెక్ట్ గా అది బాగా వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడైతే అది కట్ చేసిన తర్వాత కేక్ లా ముక్కల్లా వచ్చింది నీట్ గా. ఈ విధంగా junnu ప్రిపరేషన్ అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. Junnu పౌడర్ అయితే నేను ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాలంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వెరీ టేస్టీగా ఉంది junnu అయితే పర్ఫెక్ట్ గా వచ్చింది. బయట junnu ఎక్కడైనా సరే వెతికినా చాలా చోట్ల దొరకదు కదా. ఇదైతే నాకు హండ్రెడ్ గ్రామ్స్ త్రీ ప్యాకెట్ వచ్చేసేసి three hundred and ninety nine rupees పడ్డాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, కమ్యూనిటీలో లింక్ ఇస్తాను. ఇంకా junnu అంటే ఎంతమందికి ఇష్టం, మీరు junnu ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, అలాగే నా junnu ప్రిపరేషన్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. వెళ్లే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. పాలతో తయారు చేసినవి కానివ్వండి, పాల పదార్థాలు కానివ్వండి, పాలు పెరుగు ఎక్కువగా తీసుకొని వాళ్ళు, స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా junnu కనుక తీసుకున్నట్లయితే ఎముకలు దృఢంగా మారతాయి. డి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏ స్వీట్ అంటే ఇష్టం వెళ్ళే ముందు కామెంట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.